ఇది ఏదో లాడ్జింగ్ లెక్క ఉంది.
యా కిక్కురా కిక్కు పద.
ఈడ మీ డాడీ ఒక అమ్మాయితో ఓయోగోతుండు. ఈడ మీ డాడీ ఒక అమ్మాయితో ఓయోగోతుండు.
అవునా, నిజమా?
ఇది ఓయ్
ఒరే చారి గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
మీతో పాటు వచ్చిన ఆంటీ అంకుల్, మీతో పాటు వచ్చిన ఆంటీ అంకుల్.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
ఈ బెడ్రూమ్ ఇది లాడ్జింగ్, ఇది బెడ్రూమ్ మడ్డ. ఈ బెడ్రూమ్ ఇది లాడ్జింగ్, ఇది బెడ్రూమ్ మడ్డ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఆంటీ కూడా వస్తుంది.
నాకు
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి. నేను అసలు మంచిని కాదండి.
Hello guys, welcome back to Helloit'svirat. So guys, ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, Virat వాళ్ళ డాడీ ఉన్నాడు కదా, Virat వాళ్ళ డాడీని ఓయో రూమ్లోకి వెళ్ళి నేను తీసుకెళ్తా. అంటే Virat గారికి తెలియకుండా Virat వాళ్ళ డాడీని నేను ఓయో రూమ్కి తీసుకెళ్తా. తీసుకెళ్ళి ఇక Virat గారికి కాల్ చేస్తా. Virat గారి రియాక్షన్ ఏంటో వీడియోలో చూద్దాం. చలో ఇప్పుడైతే Virat వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి తీసుకొద్దాం. చలో.
ఏడికి తీసుకోపోతున్నారు నువ్వు? ఏడికి రా
చెప్తుందా?
ఏడికి తీసుకోపోతుండేడు?
కాళ్ళతో తింటున్నావు అన్నిటినీ. అరే ఏమైంది అంకుల్ నీకు?
ఏడికి తీసుకుపోతున్నావు నువ్వు?
దా.
ఏడికి తీసుకుపోతున్నావు? ఏంద్రా ఇది?
ఒకసారి రా, ఇక్కడ కూర్చోదా కొద్దిసేపు.
కూర్చో,
కొద్దిసేపు ఆడ కూర్చో.
ఎందుకు ఈడేం పని ఉంది?
దా దా దా, ఈడ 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 కూర్చో.
ఇది ఏదో లాడ్జింగ్ లెక్క ఉంది.
యా కిక్కురా కిక్కు పద.
హోటలా?
ఈడ కూర్చో. హోటలా?
ఏంది ఇది లాడ్జింగా?
హోటల్ కాదు, ఒక రూమ్లే కానీ ఉండు కొద్దిసేపు.
ఏడిపోతున్నావు? ఏడిపోతున్నావు?
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
ఆగండి అంకుల్, ఒక్క 5 నిమిషాలు.
ఏడిపోతావురా? నన్ను నేను కూడా వస్తాపా?
ఆగు ఆగు ఆగు.
నేను కూడా డబ్బురా రే. పెట్టిపోయింది నాకు. ఏడు తీసుకొచ్చినావురా? ఓ రామ్లా, అరే ఏడాడు?
సో గైస్, ఇప్పుడైతే Virat గారికి కాల్ చేద్దాం. హలో, ఏడున్నారు? ఏడున్నావు? ఇంటికాడ. ఇంటికాడ ఏం చేస్తున్నావు? ఈడ మీ డాడీ ఏం చేస్తుండు? ఈడ మీ డాడీ ఒక అమ్మాయితో ఓయోగోతుండు. ఈడ మీ డాడీ ఒక అమ్మాయితో ఓయోగోతుండు.
అవునా? నిజమా?
మీ డాడీ ఓయోగోతుండు ఒక అమ్మాయితో. ఎవరితో? అది అమ్మాయో ఆంటీయో నాకైతే కరెక్ట్ తెలియలే, కానీ నాకు అంకుల్ తెలియదా నాకు? ఏ నీ ఇష్టం. ఇక రేపు పొద్దున ఇక కడుపు అయితే ఇక ఖతం, ఇక ఖతం
ఖతం, బాయ్ బాయ్ టాటా.
ఇక్కడే మన ఏముంది, సాయిబాబా టెంపుల్ ఉంది కదా, రా. ఓకే రా. సో గైస్, ఇప్పుడు Virat గారి రియాక్షన్ చూద్దాం.
ఎక్కడ పోయిండు? నన్ను ఈడ ఇడిచిపెట్టి. నీ అమ్మ ఏంటిదిరా ఇది? ఇది ఏంది ఓడలా ఇల్లా ఏంది మంచాలన్నీ?
ఏం చేస్తున్నాడు నువ్వు?
అవును, నన్ను ఈడ ఇడిచిపెట్టిపోయినాడు.
ఎవరు?
నవీన్ గాడు.
నవీన్ గాడా?
ఆవులగాడు.
నవీన్ గాడా? కాదు, నీకు ఓయోలో ఏం పని డాడీ? ఓయోలో ఏం పని?
ఏదో మంచిగా ఉందిరా ఇది.
ఓయోలో ఏం పని?
ఏదో మంచిగా ఉందిరా ఇది. ఓయ్
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఫస్ట్ చెప్పు నాకు.
నేను రాలే.
మరి ఇక్కడ ఓడు?
నన్ను ఆడు తీసుకొచ్చిండు. ఆ నవీన్ గాడు.
వాడు తీసుకొస్తాడు.
ఏమో బాడుకావు తెచ్చి ఇక్కడ నన్ను లోపలేసిపోయాడు.
డాడీ డాడీ
ఒక్క తంతంత పోలీసు. ఒక్క తంతంత పోలీసు.
ఇక్కడ
నువ్వు ఒక అమ్మాయితో రాలే?
అమ్మాయి
ఇందాక వచ్చేటప్పుడు.
ఎవరు అమ్మాయి?
నువ్వే మనిషి డాడీ, పిచ్చానికి ఏమన్నా?
అమ్మాయి అంటే
మాటలు ఫకీర్ బాడుకావు.
వీడికి ఎవరు వస్తుందో తెలుసా?
ఎవరు ఏంటి ఇది?
ఎవరు వస్తుందో తెలుసా వీడికి?
నాకు అర్థమైతే తెలియదు.
ఇది ఓయో తెలుసా నీకు? ఆంటీలు నీ అంకులు తీసుకొస్తారు, అబ్బాయిలు అమ్మాయిలు తీసుకొస్తారు.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారా?
నీకేం పనిడా?
తీసుకు నేను ఇప్పుడు చూపినా?
నాకు తెలుసారా భవిష్యత్తుగా ఇట్లానే ఇప్పుడు నాకు తెలుసారా? ఈ ఇల్లు తెలియదు నాకు, అడ్రస్ తెలియదు.
ఒట్టే చెప్పు,
వీడు తీసుకొచ్చాడు, వీడు పడకావు.
మరి నువ్వు దిగి ఎందుకు పడుతున్నావు అట్లా? మెత్త మెత్త ఉందని ఎందుకు ఎగురుతున్నావు అట్లా?
మరి ఇది మెత్తగా ఉందా? కూర్చుంటే మెత్తగా ఎటు అటు మెత్తగా లోపలికి పోతుంది.
మరి అందుకే వచ్చినావుగా.
ఏయ్
ఒక్కడ వచ్చా, ఇద్దరు వచ్చిరారా?
ఇద్దరు
ఒకసారి శివాజీ అంకులు అలా చెప్తాను.
ఎవర్రా ఎవర్రా?
శివాజీ అంకుల్ ఒకసారి, శివాజీ అంకుల్.
ఏయ్ ఇద్దరు ఎవరా భవిష్యకే?
అవును బాబు, ఇప్పుడు నువ్వు కానీ ఒకలా ఇద్దరు వచ్చినా చెప్పాలి వాడు నీకు నా చేతిలో చూడు. మమ్మీకి ఫోన్ చేసి ఇప్పుడు నీ అన్న అయిపోయినట్టు
అంటే అమ్మ ఇదేందో నాకు తెలియదురా,
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇది తెలియదా?
తెలియదు నాకు.
తెలియదే వచ్చినావు నువ్వు.
సరే ఆడు పట్టుకొచ్చిండు.
ఆగు, కింద వాళ్ళు ఊరికే పంపించారు. ఆగు ఒకసారి,
అమ్మ ఎవరు పడకావు? నీ అమ్మ చెప్పులే.
ఆగు ఆగు ఆగు. ఓవర్ యాక్షన్, నువ్వు ఏం మనిషివా
ఏయ్ నేను ఎందుకు వస్తాను దీంట్లో? నాకేమవసరం?
మరి? ఎందుకు ఎగురుతున్నావు దాని మీద?
ఎందుకంటే పనుకుంటే లోపలికి పోతుంది అది.
ఏం పోతుంది?
ఈ మెత్త, ఈ సోఫా,
మెత్తనా అది? సోఫానా అది?
సోఫా కాకపోతే ఎదురా పరుపు.
పడపది.
అవును పరుపే.
ఆగు, ఇప్పుడు నన్ను పిలుస్తా. నువ్వు ఒక్కనే వచ్చినావు, ఇద్దరు వచ్చినావు తెలుస్తా.
పిలుపో.
ఇప్పుడు నువ్వు
నీ అమ్మ ఎవరు ఎవరగా?
నువ్వు ఏ మనిషివి నువ్వు? నాకు అర్థం కాదు.
ఏ నీ అమ్మ వాళ్ళ ఇళ్ళ మాటలు నమ్మి నన్ను అనుమానించిన బయటకే.
ఇక్కడేం పడ్డా నీ కోయోలా?
నేను ఎందుకు వస్తానా వీటికి?
ఎందుకు వచ్చినావు? నేను అది అడుగుతున్నా.
నాకు ఈ అడ్రస్ తెలియదు, ఇదేందో నాకు తెలియదురా. ఆడ పట్టుకొచ్చిండు వాడుకావు.
ఏ నువ్వు ఆగు, అని తీసుకొస్తాను.
నీ అమ్మ ఆయన ఇప్పుడు ఆయన గడ్డ అంతా గీగిస్తా కొడుకుని.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
రా ఏయ్ తలుపు తీరా పడకావా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అబ్బా ఓ ఫకీర్ నా కొడక, నన్ను ఇచ్చిపెట్టుకునే వాడుకావు. నీ అమ్మ నాకు ఆకలవుతుందిరా. చాలా రీతిగా నీ అమ్మకు తండ్రి నీ అమ్మకు పక్కి కూర్చో పాడతావు.
ఏ ఆగు, వచ్చిండు ఆయన, ఆగు నువ్వు
ఎవడ్రా ఎవడ్రా రమ్మను.
ఒక్క నిమిషం ఆగు.
చెప్పు.
ఏ పిచ్చిలేసిందా నీకు? అవి వచ్చు. ఓ అటు చూడు ఏం అడుగుతుండ ఆయన.
ఏయ్
ఏడి
ఏంద్రా నన్ను
ఒక్కడు వచ్చిడా ఇద్దరు వచ్చిరా?
మీతో పాటు వచ్చిన ఆంటీ అంకుల్, మీతో పాటు వచ్చిన ఆంటీ అంకుల్.
చింత చెట్టు కాడ ఉన్న చింతామణి, నీకు చింతకాయ తెచ్చినానే చింతామణి.
కట్.
ఇప్పుడు ఓ యాత్ర చెప్తుండు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు?
నా బిడ్డ ఆంటీ వచ్చిందా?
ఆంటీ ఆంటీ
మీరు ఆంటీ ఇద్దరు కలిసి వచ్చారుగా మీరు.
ఎవరు తాగొచ్చినారా నువ్వు? ఎవరు తాగొచ్చినారా నువ్వు?
డాడీ వాళ్ళ భయపెడుతుంది నువ్వు.
నేను ఇగో ఈడు తీసుకొచ్చి నేను ఒక్కనే వచ్చిన.
ఇంత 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 గలీజ్ అనుకోలే నిన్ను.
ఏ గలి ఎవడ్రా?
నేను తీసుకొచ్చిన, నేను చూసినా నిన్ను రోడ్ మీద నుంచి అక్కడ
అవును
ఆధార్ కార్డు ఇచ్చిండా?
నడుచుకు
ఇచ్చాడు,
ఇద్దరు ఇచ్చిరా?
ఆధార్ ఇద్దరు ఇచ్చారు.
ఒక్కళ్ళే ఇచ్చారు.
ఈయనొక్కది ఇచ్చిండా? నువ్వు
ఆగురా.
ఇది ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు?
ఎవరని వాళ్ళ మాటలు నమ్ముతున్నావు వాడుకావు?
మరి సరే, ఏమైంది
ఈ వయసులో ఏం పని అంకుల్?
రే నేను ఎందుకు వస్తా చెప్పు వీడికి?
ఏమైంది, ఎందుకు వచ్చినావు
నాకేమవసరం అసలు? నాకు ఈడ ఇట్లా ఉందని చెప్పి కూడా తెలియదు నాకు. ఈ బెడ్రూమ్ ఇది లాడ్జింగ్, ఇది బెడ్రూమ్ మడ్డ, ఈ బెడ్రూమ్ ఇది లాడ్జింగ్, ఇది బెడ్రూమ్ మడ్డ.
మరి?
ఏమిటండి మీరు మాట్లాడేది?
దీంట్లో కిరాయికి వస్తారు, అది ఇదని నాకు తెలియదు.
మరి ఎట్లా వచ్చిన వాడికి?
ఈ హమలగాడు దొంగ పాడు కాదు.
నిజం చెప్పి.
ఇగో ఇద్దరు వచ్చిర్రు.
ఇద్దరు వచ్చారు వాళ్ళు.
ఇద్దరు వచ్చారు.
స్వామి, నదికి పోలేదా?
గదిలో నువ్వు ఉండగా నదికి నేనెందుకు పోతాను?
ఈడేవాడు నాకు కనిపించలేదా?
ఎవరు?
నువ్వు ఆధార్ కార్డు ఇచ్చింది ఈయనకే.
ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ తీపినా?
ఆధార్ కార్డా ఎవరిది?
నీది.
నాది ఇచ్చి
ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ తీపినా?
నీది ఇచ్చి
నీ అమ్మ నన్ను పట్టుకొచ్చి ఈడ పెట్టి ఆకలి అవుతుంటే నాకు.
ఆకలి తీర్చుకుందామని ఇక్కడికి వచ్చినావు అంతేగా. ఆకలి తీర్చుకుందామని ఇక్కడికి వచ్చినావు అంతేగా.
నువ్వే చేసింది. నీ అమ్మ వాడుకావు పో. నీ మళ్ళీ అంగలంగా ఎవడుకు నీ అమ్మ ఎవడెవడో చెప్పింది ఇంత అర్థం చేసుకుంటే వాడుకావు. ఎవడు నాకు ఇట బుక్ చేసిరేంద్రా ఇల్లు?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అని అమ్మ అసలు ఇది లాడ్జింగ్ లవ్ అని నాకు తెలియనే తెలియదు. అమ్మాయినట తీసుకొని ఒక ఆంటీని తీసుకొని వచ్చినాట. సిగ్గులేదు నీ అమ్మ గాడిద కూడా అడుగులారా. నాకేం అవసరం రా?
ఏదో తేడాగా ఉందేంటి?
నీ అమ్మ నువ్వు లోపల రా, నువ్వు వాడు గడ్డ వాడు. నీ అమ్మ లంగభద్రం మడ్డ లంగ వాడుకోవు, లంగ వాడుకోవు.
మీ కొడుకులు పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని చెప్తారు.
తెచ్చుకో. నేను ఎవరు తేలే.
మిగతా పేమెంట్ క్లియర్ చేసి చెక్అవుట్ చేయండి.
ఏయ్ నేను ఆంటీ లేదు గింటి లేదు, నా ఎవడు ఏడ ఉంది ఆంటీ చూపి. చూపి ఆంటీ ఏడ ఉంది చూపి, ఆంటీ ఏడ ఉంది చూపి.
ఇద్దరు కలిసి వచ్చి
కలిసి ఏడ వచ్చినా నువ్వేమైనా కళ్ళు గిట్ట తాగినా కళ్ళు తిరుగుతున్నాయని నీ అమ్మ అవులా కానీ అందరు న్యాయం పడబడాలి ఏంద్రా? ఏయ్ ఒక్క తన్నంత భవిష్యత్తుగా నీతో చెప్పాను. ఏయ్ నా ఇంట్లో
పైసలు లేకుండా
నా ఇంట్లో గొడవ అవుతుంది, నా ఇంట్లో గొడవ అయితే నీ మూలంగా చెప్తున్నా.
ఇది నీ ఇల్లా? నీ ఇల్లా?
ఇది ఏందో నాకు తెలియదురా. ఇది
ఆంటీ కూడా వస్తుంది.
ఓ కొడుకు, నీ అమ్మ
నువ్వు బుక్ అయినా అన్ని మొత్తం పగులుతాయి కింద.
నీ అమ్మ నీ అంతా నువ్వే చేసినావురా. నీ లొంగమంటే
నీ రెండు పిచ్చలు పగులుతాయి.
ఎవరిరా వాడకావు?
ఎంత పెద్ద మాట చూడాలి.
నీ అమ్మ పిచ్చలు లేని మూడ కొడక నువ్వు, నీ అమ్మ పిచ్చలు లేని మూడ కొడక నువ్వు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఆనంద్ చెప్తాడు.
ఇది ఎవడో ఇది చూడలే చూడలే నేను.
నువ్వు ఎవనువో నాకు తెలియదు, ఎవడువో నాకు తెలియదు.
ఓట్లాడితే
నేనే ఇచ్చిన నీకు రూము.
నువ్వు మనిషివే బాబు.
రూమ్ తీసుకుంటాను కూడా నేను రాలే. ఈడు ఫకీర్ పాడుకావు, ఈడు తీసుకుండు,
ఈయన ఎవరో నాకు తెలియదు.
నన్ను పట్టుకొచ్చింది నువ్వు.
అంకుల్ నేను ఒక ఆంటీతో అయితే నిన్ను చూసిన,
ఏయ్
సరే సరే
అది ఆంటీ అమ్మాయి నాకు తెలియదు, కానీ
మా ఇంట్లో
సరే ఆగు
సూపర్ ఉంది.
ఏ నిజం ఒప్పుకోరా.
ఏడ దాచిపెట్టినావు చెప్పు?
ఏ మా ఇంట్లో పెద్ద గొడవ
సరే ఆంటీ ఎవరు?
సూపర్
అవుతుంది,
సరే ఆగురా ఆగు.
ఉంది.
పెద్ద గొడవ అవుతుంది మా ఇంట్లో, చెప్తున్నా
అయితే
ఆంటీ ఎవరు?
నీకు మంచిగా ఒప్పుకో.
మరి నువ్వు ఆ తప్పు చేయొద్దు. మరి
ఆంటీ ఎవరు?
ఆంటీ ఎక్కడి ఆంటీరా?
మరి ఇప్పుడు ఎట్లొచ్చింది ఆంటీ ఇక్కడికి?
ఏది ఏడ ఉంది?
చూసారు వీళ్ళందరూ ఇద్దరు వచ్చిరంట వచ్చినప్పుడు.
ఏడ దాచిపెట్టినావు చెప్పు?
ఏడలేదు. వాడు అబద్ధాలు చెప్తుండు.
ఏ లేదు, కెమెరాలు తీపిస్తా.
ఆంటీ లేదు, ఆంటీ తీపి తీపిరా ఇప్పుడు లేదు.
వచ్చిండా? ఏం మనిషి డాడీ? అరే చూడరా మంచం మీద చూడు, దాచిపెట్టినా
ఏయ్
అదే
చూడు, మంచం మీద చూడు.
నేను ఎవరిని చేయలే. ఆంటీ లేదు, గీంటి లేదు, ఆంటీ లేదు, గీంటి లేదు.
భయపడుతుండు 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 భయపడుతుండు
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఏ ఎవడు భవిష్యకే నీ అమ్మ లంకముడాక.
భయపడుతుండు భయపడుతున్నావు అంటే ఏడో దాచినావులే కానీ
నేను ఎందుకు భయపడ, ఎందుకు భయపడ? నీ అమ్మ ఎవడు ఏమన్నా తాగినావరా భవిష్యగా?
ఓయమ్మా ఇంత లడ్డు ఉంది ఆంటీ, అంత లడ్డు ఉంది.
నీ అమ్మ మా ఇంట్లో ఇప్పుడు నాకు పిల్లలు పెద్ద అయినా చిన్న అయినా నా కోడలు అందరు నన్ను కొడతారు,
కొడతారు మరి, ఇట్లా చేస్తే
డాడీ
చెప్తున్నా.
కొడతారు.
ఓయోకి వస్తున్నారా పెళ్ళైన వాళ్ళు?
నాకు తెలియదురా, ఇది ఓయో అని తెలియదు, ఇది లాడ్జింగ్ అని తెలియదు, నాకు ఏది తెలియదు.
అందుకే నా ఈడ గంతులు వేస్తున్నావు ఇందాక.
గంతులంటే ఇది కూర్చుంటుంటే కిందికి పోతుంది.
అది మరి కిందికి పోతుంది అంతే, మరి పోతుంది.
దొర్లుతుండు అటు ఇటు అటు ఇటు దొర్లుతుండు.
నీ రూమ్ అనుకున్నారా పాడకావు నేను?
నా రూమ్ ఇట్లుంటుందా?
కాదు, పైసలు ఇచ్చినావా? పైసలు ఇచ్చినావా
ఏ ఇవ్వాలి, ఇంకా పేమెంట్ ఇవ్వాలి, లేట్ చేయలేదు.
పైసలు లేదు ఏం లేదు. ఆయన ఆడ ఉంటాడో ఉంటాడో నాకు తెలియదు, నాకు తెలియదు, ఏది తెలియదు నాకు.
ఫ్రీగా వచ్చిండంట.
ఈడు పట్టుకొచ్చిండు, నేను
నేను పట్టుకురా,
నాకేం తెలియదు,
వచ్చి కూర్చున్నా.
నువ్వే ఒక అమ్మాయిని పట్టుకొచ్చినావు.
పేమెంట్ నువ్వు ఇవ్వకపోతే ఈయన ఇస్తాడు.
తాగినావు అంకుల్? పొద్దు పొద్దున్నే తాగినావు.
డాడీ? ఈయనోడు పోలీసు వస్తున్నావు, వినిపిస్తుందా సైరన్?
ఆంటీ కూడా వస్తుంది వస్తుంది కదా.
దా వచ్చే, నేను లోపల తాళం పోద్దా. దా ఇచ్చేస్తాను పేమెంట్.
ఏయ్ ఆగు ఆగు పోలీసుగా, నేను కూడా వస్తా ఆగు.
తొందర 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 తొందర.
ఏమైంది అంకుల్ పైన కూర్చున్నారు? అంకుల్ నిన్న ఇక్కడ కూర్చున్నావా?
అరే మా ఇంట్లో గొడవ అవుతుంది, నన్ను సప్పుడుగా తీసుకుపోయి బయట వదిలిపెట్టి నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
ఈడ కూర్చున్నావా? గొడవ ఎందుకు గొడవ? పోదాం దా ఇక.
అమ్మ ఎట్లా తెచ్చిన వాటర్ నన్ను.
ఒక్కనివే వస్తున్నాయింది, ఒక్కనివే వస్తున్నావు.
నేను
పోదామంటే ఒక్కనివే వస్తున్నావు. ఏది ఏది
ఇంకెవరున్నారా? నీ అమ్మ నేను వచ్చినప్పుడు ఒక్కని రాలేదా?
ఏది జుర్రినావు కదా ఇందాక.
ఏం జరి నీ అమ్మ, నీ అమ్మ తొంత బాగా నీ ఎవడు అవలగాడు ఎవడన్నా నేను ఇంటికి వెళ్ళిపోతావు, నన్ను ఇచ్చిపెట్టు.
ఆగా వాడు వస్తుండు, ఆగు Virat గాడు వస్తుండు. సేఫ్టీ సేఫ్టీ యూజ్ చేసినావా?
నాకు
ఎదవనండి నేను, గూడు చెట్టు ఎదవనండి. నేను అసలు మంచోని కాదండి.
నా ఇంట్లో అంతా గడవడు గడవడు గొడవ ఇప్పుడు.
దా ఏం కాదులే, దా నేను చెప్తాను మమ్మీకి.
అయిపోయినావు నువ్వు.
అప్పుడప్పుడు డాడీకి
నిజంగా నా ధర్మంగా నేను ఎవరు చేయలేరా? ఈడు కావాలని చేసిండు.
ఏం కాదులే, డాడీకి అప్పుడప్పుడు కోరికలు వస్తున్నాయి అంట అని చెప్తాను.
ఏం కోరికలు? ఏ నాకు అట్లాంటివి ఏం లేవు
ఏ
సర్లేదా దా
చెప్తున్నా.
ఈ వయసులో వస్తాయా?
ఇంటికాడ ఎవరు బయట ఒక్క మాట వెళ్ళాలి కొడక నువ్వు వస్తావు.
నువ్వు రా, నువ్వు రా, నీకు ఉంది కానీ.
ఈ వయసులో బాయ్ ఫ్రెండ్ వస్తాయా?
నాదే నీ అమ్మ కొడకావు నీ అమ్మ.